అయితే అన్నగారికి కూడా ఈ విషయంలో వేములవాడ అర్బన్ మనకి ఎక్కువ సంఖ్యలో ఓట్లు ఉన్నాయి. మనకి ఇక్కడ 3345 ఓట్లు వేములవాడ అర్బన్ లో ఉన్నాయి. కాబట్టి వేములవాడ అర్బన్ మరి సీనియర్ కార్యకర్తలు అంతా కూడా మనం ఎక్కువ ఓట్లు మన దగ్గరే ఉన్నాయి కాబట్టి ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. అట్లాగే వేములవాడ రూరల్లో 934 ఉన్నాయి.
ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ప్రసంగాన్ని మీరందరూ కూడా వినడం జరిగింది. సూచనలు సలహాలు కూడా కొన్ని ఇవ్వడం జరిగింది. కానీ బలానికి తోడడానికి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి బ్రాండ్ ఉంది కాబట్టి అది తోడైందని చెప్పని భావిస్తున్నా. చెడు అనేది ప్రజలు చర్చించుకునే సమయంలో 51 టౌన్లో ఉన్నటువంటి లీడర్లు కమిటీలు సంబంధించి కార్పొరేటర్ కానీ, కౌన్సిలర్ కానీ, మా జిల్లా సమితి నాయకులు కానీ, అదే వైస్ చైర్మన్ ఉన్నారు, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ ఉన్నారు, గౌరవ కౌన్సిలర్స్ ఉన్నారు, మన పట్టణంలో ముఖ్య నాయకులు అందరూ కూడా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఆధ్వర్యంలో కూర్చొని మీకు ఇక్కడ 50 సీట్లకు జిల్లా మీటింగ్, జిల్లా కూడా బాధ్యత తీసుకుంటాం. sircilla మీటింగ్ అప్పుడు చెప్తా, జిల్లా బాధ్యత తీసుకుంటాం. ఆ విధంగా వేములవాడలోనే 3300 తీసుకుని ముందుకు పోయే విధంగా దయచేసి మీరు ప్రయత్నం చేయాలని సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ ఎన్నిక తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నిక రాబోతా ఉంది. ఆ తర్వాత సర్పంచ్ ఎన్నిక రాబోతా ఉంది. ఈ ఎన్నికల్లో మోస్ట్ గా ఈరోజు సెమీఫైనల్ మనకి MLC ఎన్నికలు ఫైనల్ మీ మన ఎన్నికలని దయచేసి భావించాలని సందర్భంగా నేను భావిస్తూ, ఆ ఎన్నికల్లో గెలుపొందడానికి కోసం ఈ ఎన్నికల్లో మీరు గ్రామంలో ఉన్నటువంటి పట్టభద్రులను ప్రసన్నం చేసుకొని వారి ఓటు ద్వారా గెలిపించేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మనవి చేస్తూ, ఈరోజు మీరు అందరూ ఆలోచించండి. గతంలో ఒక సర్పంచ్ నాకు ఫోన్ చేసింది, వేదిక మీద ఉన్నాడా ముందున్నాడా, ముందే ఉన్నట్టు ఓ సర్పంచ్ ఫోన్ చేసిండు. ఓ సర్పంచ్ ఫోన్ చేసిన వ్యక్తి ఇక్కడ లేడు మన పార్టీ కాదు. మా 5 సంవత్సరాల పరిపాలనలో ఒక ఎంపీటీసీ కూడా ఫోన్ చేసాడు. మా 5 సంవత్సరాల పరిపాలనలో మా ఊరికి 5 లక్షల సీసీ రోడ్డు కూడా రాలేదు, మేము చూడలేదు, వేసింది కూడా కనిపించలేదు. కానీ ఈ 13 మాసాలలో మొదటి దశలో 8 లక్షలు ఇచ్చింది, ఈసారి 20 లక్షలు ఇచ్చింది, కలిపి 33 లక్షలు మా జీవితంలో చూడలేదని చెప్పిన విధంగా మనం ఈరోజు సీసీ రోడ్లు చేసుకొని వచ్చినామా లేదా దయచేసి ఆలోచన చేయండి. ఒక మండలంలో మొదటిసారి చేసుకోకపోవడం వల్ల ముగిపోయిన సందర్భం నేను మీ అందరికీ చెప్తా ఉన్నా. 3 రోజుల క్రితం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు మీటింగ్ పెట్టినప్పుడు ఆల్ఫోర్స్ అధినేత నరేందర్ రెడ్డి గెలిపించడానికి కోసం ముఖ్య నాయకుల సమావేశం పెట్టినప్పుడు కూడా ఈ అంశం వచ్చినప్పుడు చెప్పండి, మన విధానికి మిషన్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 కోట్లు ఇచ్చినాం, మరో 10 కోట్లు కూడా మీకు ఇస్తాం. గ్రామంలో తప్పనిసరి మనకు మాత్రం మెజార్టీ ఇస్తామని చెప్పండి. హామీలు ఇవ్వండి, ఇబ్బందులు ఇవ్వడానికి కోసం చెప్పండి మాట. నేను ఈ విషయాలు ఏం చెప్తున్నా అంటే వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూడా ఎవరు అన్నట్టు మీ ఆశీస్సులతోటి మీ బిడ్డగా మీరు ఇచ్చిన ఈ 3 అక్షరాల పరిధితోటి మన ప్రాంతానికి అనేక నిధులు తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నాను మీ కృషి వల్ల. కాబట్టి మీరు ఈ ఎన్నికలను ఉత్సాహంగా పనిచేసి ఈ ఎన్నికల ద్వారా మీరు సర్పంచ్గా, మీరు ఎంపీటీసీగా, మీరు జెడ్పీటీసీగా, మీరు సింగిల్ డైరెక్టర్గా, మీరు సింగిల్ చైర్మన్గా కావడానికి ఉపయోగించుకునే విధంగా ఈ ఎన్నికలు వాడుకోవాల్సిన సందర్భంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మంచి వాతావరణం, ప్రతిపక్షాల దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మవద్దని కోరుతున్నాను. నరేందర్ రెడ్డి గారు నేను ఎప్పుడు ఫోన్ చేసినా లావట్టి ఒక లావటి తిరిగి చేసి ఆయన దూరం ఉన్నటువంటి ఈ రోజు కలిసిన వాళ్ళందరూ కూడా ఆయన చేసే సాయం 5,000 10,000 ఫీజు కూడా తగ్గించిన సందర్భాన్ని కూడా నేను దగ్గర చూసిన. సామాజిక సేవ దృక్పథం ఉంది. ఎన్నికల్లో నిలబడడానికి ముందుకు వచ్చింది కాబట్టి విమర్శకులు అనేక విమర్శలు చేస్తారు. నా పై కూడా అనేక విమర్శలు ఉండే అవకాశం వచ్చింది, పదవి వచ్చిన తర్వాత విమర్శలు మనం తావు లేకుండా పరిపాలన సాగుతుంది అని చెప్పి ప్రజలు గమనిస్తున్నారు. వారు కూడా అవకాశం వచ్చినాక ఆ విధంగా పరిపాలన సాగు చేస్తారు. అందులో మనం ఏమాత్రం అనుమానం లేకుండా ప్రజలు పట్టభద్రులు ఎడ్యుకేట్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్రయత్నం చేయాలి. కార్యక్రమం ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి 6 కోట్ల రూపాయలు మున్సిపల్ కార్యాలయాలు ఉన్నాయి. వాటిని కూడా కోట్ల ప్రతి అభివృద్ధికి ఏమేమి చేయాలో చెప్పేవాళ్ళం. ఎన్నికలు కూడా కాబట్టి చెప్పలేకపోతున్నాం. 6 కోట్ల నిధులు ఈరోజు మీ మున్సిపల్ ఉన్నాయి. వాటిని కూడా ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత వేములవాడ పట్టణ ప్రముఖులు మన నాయకులు ఏమేమి కార్యక్రమాలను మాటించారో వాటిని కూడా చేసుకోవడానికి కోసం మన ప్రయత్నం చేద్దామన్నమాట. నిధులకు కొరత లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మన వేరే అధిక ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో పడవబడినటువంటి ప్రాజెక్టు మరిపెట్టి రిజర్వాయర్ సంబంధించి పడవబడినటువంటి ప్రాజెక్ట్ కలిగి సూరం ప్రాజెక్టు శరవేగంగా ముందుకు సాగుతుందా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేసి అదే మీ గుండె ధైర్యం రేపు ఎన్నికల్లో MLC ఎన్నిక అదే అదే ఎంపీటీసీలో అదే సర్పంచ్ గెలిపడానికి ఈ పనులే ముందుంటే అన్నమాట. ఇక్కడ కోనరావుపేట నాయకత్వం ఉంది. కాలువ చూడండి, గోవిందరావు దగ్గర లచ్చంపేట రిజర్వాయర్ శరవేగంగా కాలువ దవ్వకం స్టార్ట్ అయింది. అప్పుడెప్పుడో రాజశేఖర్ గారు బ్రతుకున్నప్పుడు జరిగిన పనులే తప్ప మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పెద్ద పొన్నం ప్రభాకర్ సహకారం, పెద్ద శ్రీధర్ బాబు సహకారంతో ఈరోజు మనం అనేక పనులు డిప్యూటీ సీఎం సహకారం చేసుకుంటున్నాం. అంతేకాదు నాణ్యమైన విద్యుత్ అందించాలని సబ్ స్టేషన్లు ఎన్ని ప్రాంతాలు మంజూరు చేసుకున్నాం మీరు ఒకసారి ఆలోచన చేయండి. జగిత్యాల జిల్లాలో 220 సబ్ స్టేషన్ ఒకటే ఉంది. కద్రాపూర్లో మన నియోజకవర్గంలో నాణ్యత బహుశా అది ఉన్నది 220 పేరు గుర్తులేదు, కానీ జగిత్యాల జిల్లాలో దుర్షెడ్ చేయడం ఉంది. దుర్షెడ్లో ఉన్నటువంటి పెద్ద సబ్ స్టేషన్ మన నియోజకవర్గంలో కత్రాపూర్లో మంజూరు చేయించడం, టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఈ లోపల వీలైనంత తొందరలో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ వేయబోతున్నాం. అక్కడ ఆ ప్రాంత నాయకత్వం ఉంది. కోసారిపేటకు సంబంధించి, సిరికొండకు సంబంధించి, బోర్మాలకు సంబంధించి, భీమాలకు సంబంధించి రైతాంగం పార్టీలకు అతీతంగా లో వోల్టేజ్ ఉందంటే ఆ ప్రాంతంలో 4 సబ్ స్టేషన్లు మంజూరు చేసిన త్వరలోనే అక్కడ కూడా భూమి పూజ కార్యక్రమం చేయబోతున్నాం. కాచారంలో 132/33 సబ్ స్టేషన్ రాబోతుంది. రుద్రగిరిలో 132/33 సబ్ స్టేషన్ రాబోతుంది. ఈ ప్రాంతంలో కూడా రుద్రావరం సబ్ స్టేషన్ మంజూరు చేయించినాం, లోకల్ మరి సబ్ స్టేషన్ మంజూరు చేయించినాం. ఇంకా సబ్ స్టేషన్ డిమాండ్ ఉంది. రామస్వామి అన్నాడు మా నరసింగపూర్ కావాలని, లింగంపేట కావాలని కోరికలు, ఎన్నికలు కావాలని కోరికలు, అక్కడ కూడా త్వరలో సబ్ స్టేషన్ లో వోల్టేజ్ సమస్య తీర్చడానికి రాబోతున్న వాటి సందర్భంగా చెబుతూ, ఎక్కడ పడవబడేటువంటి పనులు నా దృష్టికి రాగానే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తున్నాం. ప్రభుత్వం కూడా ఆశ్చర్యపోతుంది, ఏంటి వేములవాడలో ఇన్ని పనులు పడవబడ్డాయా, ఇంత పని లేకుండా ఆ ప్రభుత్వంలో ఆ నాయకత్వం చేసిందని చెప్పని భావిస్తూ మనం అడగగానే ఇన్ని కార్యక్రమాలకు నిధులు మంజూరు చేస్తూ అటు సాగునీటి రంగమే కానీ ఇటు రోడ్లకు సంబంధించి గవర్నమెంట్ 4 బ్రిడ్జిలు కూడా ఆయనలో రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా వేములవాడ కొట్ల రోడ్డు కూడా 4 లైన్లు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకొని ప్రతిపాదన పంపించింది. ఈ విధంగా అనేక అనేక అంశాల్ని మీరు చేయబోతున్నటువంటి మాట, అది కూడా మీ ఆశీర్వాదం వల్ల ఈ పనులన్నీ కూడా ప్రభుత్వం తీసుకొని వెళ్ళినాం.